హాయ్ అండి, welcome to the Telugu Kitchen. ఈరోజు మన కిచెన్లో ఏం చేయాలనుకుంటున్నానంటే మ్యాంగో స్వీట్ చేస్తున్నాను. మ్యాంగో స్వీట్ చేసేందుకు రెండు పచ్చి మామిడికాయలని తీసుకున్నాము. ఈ మామిడికాయల్ని నీట్గా వాటర్తో శుభ్రం చేసుకోవాలి. వీటిపైన ఉన్న తొక్క అంతటిని పీలర్ సహాయంతో తీసేయాలి. మామిడికాయ తొక్కనంతా తీసేశాక వీటిని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా కట్ చేయడం వల్ల మనం చేసే స్వీట్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ మామిడికాయ స్వీట్ని ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ మ్యాంగో స్వీట్కి కొంచెం ఆయిల్, పంచదార ఉంటే చాలండి, ఎవరైనా చేసేయచ్చు. ఇలా కట్ చేసుకున్న మ్యాంగో ముక్కలన్నింటినీ ఒక బౌల్లో వేసుకుంటున్నాం. ఇలా కట్ చేసుకున్న మామిడి ముక్కలన్నింటినీ ఒక ట్రేలో వేసుకున్నాక ఈ ముక్కల్ని క్లీన్ చేసేందుకు సరిపోయే వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నాక ఈ ముక్కలన్నింటినీ నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నింటినీ వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇలా వేసుకున్న ముక్కలలో పూర్తిగా వాటర్ లేకుండా చేసేందుకు ఇలా ఈ ముక్కలన్నింటినీ ఇలాంటి ఒక ప్లేట్లో ఆరబెట్టుకోవాలి. ఇలా ఇందులో నీళ్ళన్నీ ఆరిపోయాక చూసారా, ఈ ముక్కలన్నింటినీ ఈ విధంగా ఆరబెట్టుకున్నాం. ఇలా వాటర్ మొత్తం ఆరిపోయిన ముక్కలన్నింటినీ వేరే బౌల్లోకి తీసుకుందాం. ఇలా వేసుకున్నాక ముక్కలకి కావలసినంత పంచదార కూడా వేసుకోవాలి. రెండు మామిడికాయలకి నేను ఒక కప్పు వరకు పంచదార వేసుకుంటున్నాను. పంచదార ముక్కలు కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ముక్కలన్నింటినీ సైడ్ పెట్టుకుంటున్నాం. స్టవ్ని వెలిగించుకుని కళాయి పెట్టుకున్నాక ఈ కళాయిలో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాం. ఈ మామిడికాయ ముక్కలన్నింటినీ ఈ కళాయిలో వేసుకున్నాం. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. చూడండి, ఈ స్వీట్కి మనం ఆయిల్ కూడా ఎక్కువగా యూజ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలా ఈ ముక్కలన్నింటినీ దగ్గరగా కలుపుకొని మంచి కలర్ వచ్చాక స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ముక్కలన్నింటినీ ఈ ప్లేట్లో ఇలా ఒక్కొక్కటిగా ఆరబెట్టుకోవాలి. మ్యాంగో స్వీట్ రెడీ అండి. ఈ స్వీట్ని నేను ఇలా గార్నిష్ చేసుకుంటున్నాను. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.